హాయ్ అండి, నిజామాబాద్లోని ఇది రఘునాథ చెరువు. చూసారా, సాయంత్రం వేళలో పక్షుల కిలకిల రావాలు, ఎంత అందంగా ఉందో వ్యూ. ఇది ముందుగా బొడ్డమ్మ చెరువు అంటుండే, ఇప్పుడు నూతనంగా రఘునాథ చెరువు అంటున్నారు. బతుకమ్మ పండుగ సందర్భంగా లాస్ట్ పెద్ద బతుకమ్మ రోజు బతుకమ్మను నిమజ్జనం చేయడానికి ఇక్కడికే వస్తారు నిజామాబాద్ ప్రజలు. అప్పుడు చాలా కోలాహలంగా ఉంటుంది. అయితే ఇప్పుడు దీన్ని నూతనంగా మినీ ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దారు. చుట్టుపక్కల పచ్చని వాతావరణం ఉంది. చల్లని సాయంత్రం వేళల ఎంతో ఆనందంగా ఉన్నది. ఇక్కడ ఈత చెట్లను నాటారు. ఆ చెట్లకు చూడండి ఈత పళ్ళు ఎన్ని కాసాయో. పిల్లలందరూ ఎలా తీసుకుంటున్నారో చిన్నగా ఉన్నప్పటి జ్ఞాపకం వచ్చింది. అలా చెట్టు నుండి డైరెక్ట్గా మనం కొట్టుకొని రాలగొట్టుకొని తీసుకొని తింటే చాలా మజాగా ఉంటుంది కదండి. చూడండి, నైట్ అయినా కొద్దీ వ్యూ ఎలా చేంజ్ అయిపోతుందో, ఎంత చాలా అందంగా ఉందో. ఆకాశం, నీరు, మేఘాలు, పక్షులు, సూర్యుడు అస్తమిస్తుండు. ఇక్కడికి చాలామంది వాకింగ్ అనే వస్తారు. సాయంత్రం వేళల పిల్లలతోని కూర్చోవడానికి, ఆడుకోవడానికి వస్తుంటారు. ఇక్కడ టైమింగ్స్ సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది.